అందరికీ హాయ్ అండి. దాదాపు 8 మంత్స్ బ్యాక్ అనుకుంటా ఇదే పెనుగొండ ఫోర్ట్ చేసినప్పుడు చాలా ఘోరంగా ఉండేది పరిస్థితి ఇక్కడ సిచ్యువేషను. ఇప్పుడు కోనేరు దగ్గర ఉన్నాం మనం. ఇదంతా కూడా నేను మీకు 4 ఎపిసోడ్లలో 5 ఎపిసోడ్లలో మొత్తం చూపించాను, కొండ అలాగే టెంపుల్స్ అంతా కూడా. అలాగే నేను అప్పుడు చెప్పాను ఏమని, ఇక్కడ రోడ్డు వేస్తారని చెప్పి చెప్పాను. కింద నుంచి పైదాకా రోడ్డు వేస్తారు, అలాగే ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ కానీ లేదా లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ని డెవలప్ చేస్తారని చెప్పి చెప్పాను. అది ఇప్పుడు చూసుకుంటే మనం పైదాకా నరసింహస్వామి దేవాలయం దాకా అయితే రోడ్ అయితే వేశారు. ఇప్పుడు జనరల్గా అయితే ఇక్కడికి ఎవరు వచ్చే పరిస్థితి లేకుండే ఒకప్పుడు, ఇప్పుడైతే హ్యాపీగా కారులో అయినా వచ్చేచ్చు పైదాకా. ఇది కోనేరు. అలాగే ఇది రఫ్గా మీకు చూపిస్తున్నాను. అయితే ఇది ఎందుకు చేస్తానంటే వీడియో, ఇది నేను ఇదివరకు చెప్పాను 8 మంత్స్ బ్యాక్ గుడి డెవలప్మెంట్ అనేది అవుతుందని, అందుకని రోడ్ వేస్తారు ఇదంతా ఆ వీడియోలో ముందు వీడియోలో చెప్పాను. అప్పుడు ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది మీరు పాత వీడియోలు చూడండి. పాత వీడియోలు చూసి ఈ వీడియో చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. నేను మీకు ట్యాగ్ చేస్తాను ఈ వీడియోకి. ఓకే, ఇప్పుడు రోడ్డు చూద్దాం, కింద దాకా ఎలా ఉంది పరిస్థితి అనేది చూద్దాం. ఓకే ఓకే అండి, మనము కొంచెం గుట్ట పైకైతే వచ్చాము. ఇక్కడ కాళీమాత టెంపుల్ ఉన్నట్టయితే ఇదివరకు వచ్చాను కానీ అప్పుడు నాకు తెలీదు. ఇప్పుడు కాళీమాత అంటే ఇప్పుడు రోడ్ అంతా డెవలప్ చేశారు కాబట్టి ఇక్కడ కాళీమాత అమ్మవారు ఈ గుహ లోపలి గుహ మాదిరి, అంటే గుహ మాదిరి చిన్నగా గుహ మాదిరి ఉంది. లోపలికైతే వెళ్దాము, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. బ్యాక్ ఇదండి మనం ఈ రాయి చూడండి ఎంత బాగా పెట్టినట్టుంది. అలాగే ఇక్కడ మనకు కనపడుతున్నది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. రోడ్ ఇక్కడ దాకా అయితే కింద నుంచి ఇక్కడ దాకా వేశారు. ఎవరైనా సరే ఫ్యామిలీలతో రావాలనుకుంటే హ్యాపీగా వచ్చి ఇక్కడ కాళీమాత అమ్మవారి టెంపుల్ ఉంది. మంచిగా మంచి టూరిజం ప్లేస్ లాగా ఉంది, హిస్టారికల్ టూరిజం ప్లేస్ కాబట్టి మీరు వచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడైతే మనం ఇదో ఇక్కడ పైన సరస్వతి అమ్మవారు, పార్వతీదేవి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు ముగ్గురు త్రిమూర్తుల భార్యలు. అలాగే మనం ఇప్పుడు ఇక్కడ మనకి ఎంట్రన్స్లో వినాయకుని, చిన్న వినాయకుని, బుజ్జి వినాయకుని పెట్టారు. అలాగే ఇప్పుడు మనమైతే లోపలికైతే వెళ్దాము. లావుగా ఉండే వాళ్ళు అయితే కొంచెం కష్టం. పురాతనమైనటువంటి కాళికా అమ్మవారి యొక్క విగ్రహం మనం చూడొచ్చు. తాళం వేశారు, తాళం వేయకుంటే బాగుండేది. పైన వెలుతురు కోసం మనం వెనకాల ఆ విగ్రహం వెనకాల చూస్తే వెలుతురు కనపడుతుంది. నేను ఇప్పుడు ఫ్లాష్ లైట్ వేసాను, కాబట్టి అయినా కూడా పెద్ద ప్రయోజనం ఏం లేదు.
మనం చూడొచ్చండి, కాళికా అమ్మవారు పురాతనమైనటువంటి స్టోన్ మీద చెక్కారు. చిన్న గుహలాగా ఉండి ఏర్పాటు చేశారు. రాళ్ళు ఇక్కడ గుహలా ఉండడం వల్ల ఇంకా చిన్న చిన్న రాళ్ళతోని చిన్న గుడిలాగా టెంపుల్ లాగానే తయారు చేశారు ఇదే రాళ్ళతో. ఇలా ఉంటుంది మన లోపలికి వచ్చే ద్వారం. ఇప్పుడు మనం ఇలాగే బయటికి వెళ్దాం. ప్లేస్ మాత్రం అయితే చాలా బ్రహ్మాండంగా అయితే ఉందండి. మీరు వచ్చి ఫ్యామిలీతో కార్లో అయినా వచ్చేయచ్చు. రోడ్డు పడింది కాబట్టి. అలాగే ఇక్కడ నీటి కొలను ఉంది అంటున్నారు, చూద్దాం ఒకసారి. మన నీళ్ళు కూడా అవసరం కదా. ఇది నీటి కొలను అనమాట అండి. జనరల్గా వర్షాకాలం అయితే ఇక్కడ ఏదైతే ఉందో ఈ ప్రాంతాల్లో ఊరేటువంటి నీళ్ళన్నీ కూడా వచ్చి ఇక్కడ స్టోర్ అవుతాయి. ఇక్కడ మనం కాళ్ళు కడుక్కోవడానికి, ముఖాలు కడుక్కోవడానికి ఇక్కడ నిలువ అయితే ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకిపోయాయి అన్నమాట నీళ్ళు. ఇదనమాట పెనుగొండ కోట. నా ప్రీవియస్ వీడియోస్, పాత వీడియోలు చూడండి, ఎంత నేను కష్టపడి పైకి ఎక్కాను అన్నది మీకు తెలుస్తుంది వీడియోలలో. అసలు రోడ్ ఎంత ఘోరంగా ఉండేదంటే అంత ఘోరంగా ఉండేది. ఇప్పుడు నేను కిందికి డౌన్కి వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తాను ఇప్పుడు ఎంత బ్రహ్మాండంగా రోడ్డు ఉందని. ఓకే, ఇప్పుడు కిందికి అయితే వెళ్దాం. మనం కాళీ అమ్మవారి గుడి పైకి రావాలంటే దారి ఇలా ఉంటుంది, చూసుకోండి, మీకు గుర్తు. మొత్తం డెవలప్మెంట్ అయితే జరుగుతుందండి. ఇక్కడ చూడొచ్చు, ఈ రాళ్ళు మొత్తం పేర్చి ఎలాగా వాళ్ళు గోడలా పేర్చేశారు. అంటే ఇప్పుడు కాదు, పూర్వకాలంలో అప్పుడు పేర్చినవి. కనీసం ఒక 500 సంవత్సరాల క్రితం పేర్చినవి రాళ్ళు.
ఈ రోడ్డు కూడా ఇలా కంటిన్యూ చేస్తారో మరేమో తెలియదండి. ప్రస్తుతానికైతే మట్టి రోడ్డు అక్కడ దాకా ఉంది. ఇది పెనుగొండ కోట యొక్క వైభవం. పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రాళ్ళు పగలగొడుతున్నారు, ఇక్కడ ఏదో వర్క్ కూడా చేస్తున్నారు. ఇది పూర్తయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం వీడియో చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ కాళికా అమ్మవారి గుడి ఉందని ఇదివరకు అయితే నాకు తెలియదు. ఇక్కడ రోడ్డు డెడ్ ఎండ్కి వస్తే, నరసింహస్వామి గుడి దాటేసి డెడ్ ఎండ్కి వస్తే ఇక్కడ ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు కాళీమాత అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాల్సి ఉంటుంది. మీకు ఎక్కడెక్కడ రాసేసారు, పెయింట్ తోటి రాశారు దారి. కొంచెం ఒక 15 మినిట్స్ మనం నడుచుకుంటూ వెళ్ళిపోయామంటే అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడైతే మనం ఇక్కడ నుండి నేను 8 నెలల క్రితం చేసినటువంటి వీడియో, అప్పుడున్నటువంటి మార్గం, ఇప్పుడున్నటువంటి మార్గం ఎలా ఉంది ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నుంచి బైక్ స్టార్ట్ చేస్తే కిందికి వెళ్ళే వరకు చూపిస్తాను మీకు. ఒకసారి నా పాత వీడియోలు కూడా చూడండి, అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా మారిపోయింది అనేది కూడా మీకు ఐడియా వస్తుంది.
ఓకే అండి, కింద వరకు అయితే వచ్చారు. రోడ్ అయితే చూసారు కదా ఎంత బ్రహ్మాండంగా ఉందో. ఫ్యామిలీతో కూడా కారులో, బైకుల్లో, ఆటోల్లో అన్నిట్లో కూడా వచ్చేసి ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఇక్కడ వెనకాల సమాధి కనపడుతుంది కదా, ఇది తిమ్మరసు యొక్క సమాధి అన్నమాట. నేను లాస్ట్ వీడియోలలో మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఇది మనం చూస్తున్నామండి తిమ్మరసు సమాధి. ఇది నేను పోయినసారి వీడియోలలో ఇది ఒక్కటి చూపించలేకపోయాను. గగన్ మహల్ మొత్తం మీకు, అలాగే అక్కడ చూసుకుంటే శివుడికి సంబంధించిన విగ్రహం అవన్నీ కూడా, చెరువు అంతా చూపించాను. తిమ్మరసు సమాధి చూపించలేదు కదా, అందుకని చెప్పేసి ఈ వీడియోలన్నా చూపిద్దామని చెప్పేసి ఈ రోడ్డు చూపించినట్టు ఉంటుంది మీకు అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు పెనుకొండకు వచ్చి హ్యాపీగా హిస్టారికల్ ప్లేస్ చూసుకొని అప్పుడు యొక్క రాజుల వైభవం ఎలా ఉండేది ఏంటి అనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఇదనమాట. చాలా కాలం నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోలు ఈ మధ్యకాలంలో కొంత బిజీగా ఉండడం వల్ల, నేను బిజీగా అంటే ప్రజల పనుల్లోనే బిజీగా ఉంటున్నాను. ఈ 7 డేస్ లోన్ యాప్లు లేకపోతే ఈ సెటిల్మెంట్ ప్రాబ్లమ్స్ ఇట్లా ఉండడం వల్ల ఈ వీడియోస్ కొంచెం తక్కువ చేస్తాను ఈ మధ్య. చేస్తానండి డెఫినెట్గా వీడియోలు ఇంకా ఇప్పటి నుంచి. ఓకే అండి, నన్ను సపోర్ట్ చేయండి. హిస్టారికల్ ప్లేసెస్ మీకు చూపిస్తూ ఉంటాను. హిస్టారికల్ ప్లేసెస్ చూపించడమే కాదు, ఆ యొక్క రాజులకు సంబంధించిన వైభవం, చరిత్ర ఎలా ఉండేది, ఒకప్పుడు ఎవరు ఏ కాలంలో ఎలా యుద్ధాలు జరిగాయి, ఏమేమైంది, ఎవరి తర్వాత ఎవరు పరిపాలన చేశారు అన్నది ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటాను. నెక్స్ట్ అయితే నేను హంపి టూర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. Please support me. నేను మీ Rajesh Jakka. జై భారత్.